ఉక్రెయిన్ యుద్ధంపై నాటో వ్యాఖ్యలను ఖండించిన చైనా. ఇతరుల భద్రతను పణంగా పెట్టి నాటో తన భద్రతను కోరుకుంటోందని చైనా విమర్శించింది. ఆసియాలో కూడా ఇటువంటి గందరగోళాలు తీసుకురావద్దని నాటోకు స్పష్టం చేసింది. ఉక్రెయిన్‌పై రష్యా జరుపుతున్న యుద్ధంలో నిర్ణయాత్మక పాత్ర చైనాదే అని నాటో ఆరోపించడాన్ని చైనా తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన జారీ చేసింది. ఉక్రెయిన్ విషయంలో చైనా బాధ్యతను నాటో హైప్ చేస్తోంది. ఇది ఏ మాత్రమూ సహేతుకం కాదు. పైగా ఇందులో నీచపుటెత్తుగడలు ఉన్నాయి అని విదేశాంగ ప్రతినిధి లిన్ జియాన్ పేర్కొన్నారు. ఉక్రెయిన్ విషయంలో చైనా చాలా న్యాయమైన, నిష్పాక్షికమైన వైఖరి తీసుకుందన్నారు. ఉక్రెయిన్‌పై రష్యా దాడిని ఖండించడాన్ని చైనా వ్యతిరేకించింది. పైగా దాడి జరిగినప్పటి నుండి రష్యాతో చైనా వాణిజ్యం పెరిగింది. పశ్చిమ దేశాల ఆంక్షలను పాక్షికంగానైనా తగ్గించేందుకు ఇది దోహదపడింది. రష్యాతో అవధుల్లేని భాగస్వామ్యం ద్వారా చైనా ఈ యుద్ధానికి అవకాశం కల్పించిందని నాటో బుధవారం ఒక ప్రకటనలో పేర్కొంది. రష్యాతో చైనా వాణిజ్యం చట్టబద్ధమైనది, సహేతుకమైనదని లిన్ సమర్థించారు. ప్రపంచ వాణిజ్య సంస్థ నిబంధనలకు అనుగుణంగానే జరిగిందన్నారు. నాటో విస్తరణ చర్యల వల్ల రష్యాకు ముప్పు ఎదురవుతుందన్న రష్యా వాదనను చైనా సమర్థిస్తుందని చెప్పారు. ఇతర దేశాల భద్రతను పణంగా పెట్టి నాటో తన భద్రతను చూసుకుంటోందని విమర్శించారు.